Nellore జిల్లా మెడికల్ వైద్యులందరూ ఒకే తాటిపై అవగాహన ర్యాలీ. జాతీయ అవయవ దాన దినోత్సవంలో కలెక్టర్ ఆనంద్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన కమిషనర్ వైవో ఆనంద్. నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ అపోలో వైద్యశాల సారథ్యంలో జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా నెల్లూరుకు చెందిన నారాయణ, మెడికవర్, కిమ్స్ వైద్యశాల డాక్టర్లు, వైద్యశాల సిబ్బంది స్థానిక విఆర్ కాలేజ్ నుండి కస్తూర్బా కళాక్షేత్రం వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ నందన్ విచ్చేసి జెండా ఊపి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా కస్తూర్బా కళాక్షేత్రంలో జరిగే అవగాహన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా నెల్లూరు నగరంలోని ప్రముఖ వైద్యులు, వైద్యశాల సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవయవదానం అనేటువంటిది ప్రజలలో ఇంకా ప్రాచుర్యంలోకి రాలేదని అన్నారు. ఆర్గన్ డొనేషన్ పై ప్రజలందరూ అవగాహన కలిగి ప్రాణదాతలుగా నిలవాలని వారు సూచించారు.
I invite uh, our collector sir, O Anand sir, to come onto the stage. Our D M H O madam, Doctor Sujata madam, please come onto the stage. Principal G G H, Doctor G. Rajeshwari, Doctor Madhavi madam, G G H, please come onto the stage. Doctor Satish garu, KIMS C O O, please come onto the
భూతం సేవిత చరణం భూతాది సంసేవిత చరణం భూతభౌ విశ్వకారణం విఘ్నవారణం వీతరాగినం వింతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వీతరాగినం వింతయోగినం విశ్వకారణం విఘ్నవారణం వీతరాగినం వింతయోగినం విశ్వకారణం స్వరూప వక్రతుండం.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రముఖ హాస్పిటల్స్ అపోలో, మెడికవర్, నారాయణ, కిమ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఏసీఎస్ఆర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో జీవన్ దాన్ అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ వైద్యులు, డాక్టర్సు, వివిధ హాస్పిటల్స్ చెందినటువంటి డాక్టర్సు, అదేవిధంగా పుర ప్రముఖులు అందరూ కూడా ఈ నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే వాక్థాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మనకి ఇప్పటికే రక్తదానం చేయండి, మరోసారి జన్మించండి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని అంటున్నారు. అట్లానే ఈ విధంగా రక్తదానం అనేటువంటిది బాగా ప్రాచుర్యం పొందింది. కానీ ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది అవగాహన రాహిత్యం వల్ల కావచ్చు, వివిధ కారణాల వల్ల కావచ్చు, అది అంతగా ప్రాచుర్యం పొందలేదు. దాన్ని ఇంకా ఇప్పుడు మన state incharge national organ donation day వారు చెప్పినట్లుగా పాయింట్ ఎయిట్ సిక్స్ పర్సెంట్ మాత్రమే మనకి ఇప్పుడు ఆర్గాన్ డొనేషన్ అనేటువంటిది జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ ఆర్గాన్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి అందరూ కూడా అవగాహనను పెంచుకొని నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే ఈ క్యాంపెయిన్ యొక్క విశిష్టతను గుర్తించి ఆర్గాన్ డొనేషన్కి అందరూ కూడా వారి వంతుగా వారు సహకరించాలని చెప్పి, ఆ విధంగా ఆర్గాన్ డొనేషన్ ద్వారా మరోసారి జీవించండి అనేటువంటి నినాదాన్ని కూడా మనం అందరం తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకి, మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తున్నాను.
డే సందర్భంగా జీవన్ దాన్ డాక్టర్ రాంబాబు గారు ఈ ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిన దానికి ఫస్ట్ డాక్టర్ రాంబాబు గారికి మా హాస్పిటల్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. అన్ని హాస్పిటల్స్ ఒకటే ప్లాట్ఫామ్కి రావాలనేసి అపోలో హాస్పిటల్, కిమ్స్ డైరెక్టర్ డాక్టర్ సతీష్ గారు ఉన్నారు, government hospital doctor madam doctor Bharathi గారు, మా డాక్టర్ మాధవి గారు and doctor Dorasanamma madam Narayana medical college నుంచి, మెడికవర్ హాస్పిటల్ మిస్టర్ రంజిత్ గారు, అందరూ ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేషనల్ ఆర్గాన్ డేకి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాల నుంచి నెల్లూరులో ట్రాన్స్ప్లాంటేషన్స్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత కొంచెం డౌన్ అయినా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అన్ని హాస్పిటల్స్ రెగ్యులర్గా జరుగుతుంది. ఈ ఈసారి ప్రత్యేకత ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఇంక్లూడ్ చేసిన దానికి డెఫినెట్గా జీవన్ దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము అన్ని హాస్పిటల్స్ తరపున. ఈ ప్రోగ్రామ్కి వాకథాన్ చేసే దానికి మేము ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు నందన్ గారిని వాకథానికి రమ్మని చెప్పాము. Sir, very very Like sincere thanks sir from all our hospitals. వాకథానికి ఈ బిజీ షెడ్యూల్లో కూడా నందన్ సార్ వచ్చారు. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఈ organ donation government hospital A C S R medical college కూడా కాంట్రిబ్యూట్ అయితే నెల్లూరులోనే నాలుగు హాస్పిటల్ ఆర్గన్ ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు కాబట్టి పేషెంట్స్ చెన్నైకి, హైదరాబాద్కి, వేరే హాస్పిటల్, వేరే నగరాలకు పోయేది తగ్గిపోద్ది. అంటే ఏ ఏ ఊరు వాళ్ళు అక్కడ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఒకటి అకామిడేషన్ కానీ economical everything we can save. అన్ని హాస్పిటల్ పొటెంట్గా ఉన్నాయి కాబట్టి ఈ- ఈ ఆర్గన్ డొనేషన్ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో ఇంకా నెక్స్ట్ ఇయర్కి డబుల్ కావాలని ఆశిస్తూ స్టార్ట్ అయిపోతుంది.
ఈరోజు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా భారత ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు అంగదాన్ జనజాగృత అభియాన్ అనే వారిని స్లోగన్ వారు ఇవ్వడం జరిగింది.
వచ్చేసాను, రీచ్ అయిపోయింది.
ఆ థీమ్ ప్రకారంగా మనము ప్రతి ఒక్క జిల్లా లోపట మనము ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల లోపట చైతన్యం నింపి అవయవదానంపై అవగాహన పెంపొందించడానికి ఈ సదస్సులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా నెల్లూరులో మనము నిన్న వర్క్షాప్ ఒకటి ఏర్పాటు చేసి వైద్యులకి, వైద్య సిబ్బందికి, నర్సింగ్ సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి, ట్రాన్స్ప్లాంట్ కోఆర్డినేటర్స్కి అవయవదానంపై అవగాహన మరియు వారిలో ఉన్నటువంటి అనుమానాలను, బ్రెయిన్ డెడ్పై ఉన్నటువంటి అనుమానాలను పూర్తిగా నివృత్తి చేయడం జరిగింది. అంతేకాకుండా సాయంత్రము టూ టు ఫోర్ మధ్యలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నెల్లూరు యందు కూడా డాక్టర్లకి మరియు వైద్య సిబ్బందికి, పారామెడికల్ సిబ్బందికి కూడా సెన్సిటైజేషన్ చేయడం జరిగింది. అవేర్నెస్ యొక్క ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్ యందు కూడా అవయవదానం జరగాలనేసేసి వారికి చెప్పడం జరిగింది. మరియు ఈరోజు మనము ఒక ర్యాలీ వాక్థాన్ లాగా విఆర్సి నుంచి కస్తూర్బా ఫంక్షన్ హాల్ వరకు రావడం జరిగింది. ఇప్పుడు మనము ఇక్కడ పుర ప్రముఖులను పిలవడం, అందరినీ బ్యూరోక్రాట్స్ని పిలవడం జరిగింది. మరియు వైద్యులు, వైద్య సిబ్బంది, పారామెడికల్ సిబ్బందితో.